కంటి పాపలా కాచినావయా, చంటి పాపను మోసినట్లు మోసినావయా. కంటి పాపలా కాచినావయా, చంటి పాపను మోసినట్టు మోసినావయా. చేతి నీడలో దాచినావయా, తోడుగా మా ముందరే నడిచినావయా. పోషించినావయా, బలపరచినావయా, భయము వలదని ధైర్యమునిచ్చినావయా. నడిపించినావయా, కాపాడినావయా, ఓటమంచులో విజయమునిచ్చినావయా. మా తలంపులు కావు మీ తలంపులే, మా జీవితాలలో జరిగించినావయా. మా ఊహలే కాదు మీ ప్రణాళికే, మానక సమయానికి నెరవేర్చినావయ్యా.
పుట్టిన వెంటనే మరణపాత్రమైన సమస్యలు వచ్చాయా?
కంటి పాపలా కాచినావయ్యా, చంటి పాపను మోసినట్టు మోసినావయ్యా.
దేవుడు ఆ బిడ్డల పక్షంగా చాలా గొప్ప ప్లాన్ కలిగి ఉన్నాడని అర్థం.
చేతి నీడలో దాచినావయ్యా, తోడుగా మా ముందరే నడిచినావయ్యా.
యోహాను 11:25, నా యందు విశ్వాసముంచిన వాడు చనిపోయినా బ్రతుకుతాడు. దేవునికి మహిమ కలుగునుగా.
Thank you Jesus. కంటి పాప వలె మమ్మల్ని కాచుచున్న దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు యేసయ్యా. చంటి పాప వలె మమ్మల్ని నడిపిస్తున్న దేవుడు తండ్రి, నీకు వందనాలు తెలియజేస్తున్నాను ప్రభా. మమ్మల్ని పోషిస్తున్న దేవుడవు నీవే, మమ్మల్ని రక్షిస్తున్న దేవుడవు నీవే యేసయ్యా. ప్రతి క్షణము కంటి రెప్ప కను పాప వలె మమ్మల్ని కాచి నడిపిస్తున్న తండ్రి, నీకు స్తోత్రం. Thank you.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో Francis Paul, Francis Paul, God bless you.